పిఠాపురం ఎమ్మెల్యే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గ పరిధిలోని పిఠాపురం నుంచి కాకినాడ రూరల్ వాకలపూడి వరకు సముద్రపు కోతకు గురవుతున్న ప్రాంతాన్ని పరిరక్షించేందుకు హామీ ఇచ్చారు. పవన్ హామీ ఇస్తే నెరవేరినట్లుందని అక్కడి జనం అంటున్నారు.
సెవెన్ వి ఇందులో భాగంగా గురువారం కేంద్ర ప్రభుత్వానికి చెందిన మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ విభాగంలోని National Centre for Coastal Research సైంటిస్టులు సత్యకిరణ్ రాజు, సుధీర్, ప్రీతి శేఖర్ ఉప్పాడ చేరుకున్నారు. అక్కడి ప్రాంతాన్ని సందర్శించారు. గ్రామస్తులతో సమావేశమయ్యారు. ఈ ప్రాంతాన్ని కోత నుంచి రక్షించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పై వారు పెట్టుకున్న ఆశలు నెరవేరుతున్నాయి అన్న భావన వారిలో కలిగింది.
కలెక్టర్ గారు అనుకున్నంత ప్లాన్ చేశారు. కానీ కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ ప్రాజెక్ట్ పూర్తిగా అవుతుంది. అప్పుడు కూడా మేము ఏదంటే లాస్ట్ పది సంవత్సరాల నుంచి ఉప్పాడ కోత గురించి ఆయన మీకు చెప్తున్నాం. ఉప్పాడ కోత కొంచెం నేను ఎన్నోసార్లు ఇక్కడ ఇచ్చాం, ఫోటోలు ఇచ్చారు. నేను లాస్ట్ ఎలక్షన్ ముందు కూడా ప్రపోజల్ పెట్టాను. ఇప్పుడు ఏదైతే ఎస్పీజే ఉంది కదా, ఎస్పీజే ల్యాండ్స్ ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ కాకినాడకి ఇచ్చారు. ఆ ల్యాండ్స్ కూడా ఉప్పాడ మొత్తం పొద్దున కూడా వేస్తుందండి. ఆ ఆ ల్యాండ్ నలభై ఎకరాలు పూర్తి ఉప్పాడకి హౌస్ ఇచ్చి కొత్త ఉప్పాడ గ్రామం తయారు చేద్దామని నేను ప్రపోజల్ పెట్టాను. దాన్ని చాలా హ్యాపీగా అయిపోయి చేద్దామని తర్వాత గవర్నమెంట్ కుదరలేదు. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ ఇళ్ల స్థలం మీరు అడిగిన ఇళ్ల స్థలాల గురించి ఏమనుకుందంటే అండి, ఇళ్ల స్థలాలు కొంతమంది కొనడంలో కొంతమంది కొనబట్టి ఇచ్చారు. దానివల్ల ఏమవుతుందంటే మత్స్యకార బలం ఐక్యత విచ్ఛిన్నమైపోతుంది. అక్కడ ఉంది మీకు ఉప్పాడలో ఈ బలం మీరు కొనాలంటే అక్కడ ఉండదు. మీకు మాట్లాడుకుంటే కొనబెట్టుకుంటే పోతుంది. ఈ స్థానిక బలాన్ని విచ్ఛిన్నం చేసేదాకా జరిగింది. ఇప్పుడు మా గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు రాగానే ఫస్ట్ కూడా మేము హామీ ఇచ్చిన మా కొత్త ఏర్పాటు కోటి యాభై లక్షలు ఫండ్ తీసుకొచ్చాము. అది తొందరగా వర్క్ స్టార్ట్ అవుతాయి. డ్రైనేజ్ పూర్తి డ్రైనేజ్ సీసీ సీసీ రోడ్స్ చేసినాం. తర్వాత జలజీవన్ మిషన్ ఇంటింటికి కూడా వేస్తాం. పూర్తిగా ఆ ఇరవై రెండు వందలు మూడు వందలు ఇల్లు ఉన్నాయి, దాన్ని పూర్తిగా రెడీ చేస్తాం.
సెకండ్ చేసిన నిర్మాణం జరిగినా కానీ మత్స్యకారులకి ప్రమాదము అనేది తగ్గలేదు, అవునా కదా? అది సార్. సో మత్స్యకారులు మరణించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి, అవునా కదా? రైట్. ఎందుకంటే లక్ష లక్షల వ్యాపారాలు కోల్పోయారు, కొన్ని ప్రాణాలు కూడా పోయాయి. సో అందుకని యాజ్ అ ఫిషర్ మ్యాన్ గా and also A P state human rights state సెక్రటరీగా నేను మీకు మనవి చేసేది ఏంటంటే, ఒక టెన్ మెంబర్స్ ని అమృబాద్ పంచాయతీ నుంచి, ఉప్పాడ పంచాయతీ నుంచి ఒక టెన్ మెంబర్స్ తీసుకొని మీరు రీసెర్చ్ చేసిన తర్వాత వారు మీరు వీళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి? రమారమి డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మన ఊరు కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి అనేది ఒక ఆల్రెడీ వాళ్ళ మైండ్ ఒక ఫిగర్ అనేది ఉంది, ఒక మ్యాప్ అనేది ఉంది. వాళ్ళది మీది ఏకమై ఒక ప్లాన్ చేశారనుకోండి, మా ఉప్పాడను మీరు కాపాడారు. ఎందుకంటే.
జనాలతో కూడా రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతాం. లైక్ మేము చలానా చేసినప్పుడు కానీ మేము రాంగ్గా చెప్పారండి ఒకటి, లైక్ ఫిషర్మెన్కి బాగా చేస్తున్నాం, అది యాక్చువల్గా కరెక్ట్ అండి. మేము దాన్ని నమ్ముతాం. అందుకే మేము ఎందుకు సైట్కి వచ్చి మాట్లాడుతున్నాము అంటే, మేము ఎంత రీసెర్చ్ చేసినా మాకు గ్లోబల్గా ఇండియా వైజ్ ఏం జరుగుతుందో తెలుస్తుంది తప్ప ఇక్కడ పర్టికులర్గా ఏంటి అనేది మాకు తెలియాలంటే మీ Support అవసరం. దానికోసం ఇక్కడికి వచ్చాము. మీరు ఏదైతే చెప్తున్నారో మాక్సిమం అన్ని కూడా మేము ఆల్రెడీ చేసిన స్టడీలో ఉన్నాయండి. అయినా చెప్పారు కదా మనకు ఒక కొంతమంది నుంచి మాట్లాడదాము, దాన్ని కూడా నేను ఓకే అంటే ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఎవరన్నా వచ్చి మాట్లాడతారంటే వాళ్ళు కూడా ప్రపోజల్ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే అది కూడా వింటాము. దాన్ని కూడా ఎక్కువ.